స్వాగతం. ఈరోజు మనం భగవద్గీతలోకి కొంచెం లోతుగా వెళ్దాం. ఆమ్, ప్రత్యేకంగా రెండవ అధ్యాయంలోని పదవ శ్లోకం గురించి. మన దగ్గరున్న సమాచారం, అంటే మూలాలు, అనువాదాలు, వీటి ఆధారంగా అసలు ఈ శ్లోకం ఎందుకంత కీలకం అనేది చూద్దాం.
అవును, తప్పకుండా.
ముందుగా ఆ సన్నివేశం గుర్తు చేసుకుంటే, కురుక్షేత్ర యుద్ధభూమి కదా?
అవును.
రెండు పక్కల సైన్యాలు సిద్ధంగా ఉన్నాయి. మధ్యలో రథం. అక్కడ అర్జునుడు ఉమ్, చాలా విషాదంలో ఉన్నాడు.
అవును, తీవ్రమైన దుఃఖంలో, బంధువుల్ని ఎలా చంపాలి అనే ఆ సంఘర్షణలో.
సరిగ్గా అప్పుడే కృష్ణుడు మాట్లాడటం మొదలుపెడతాడు.
అవును, అందుకే ఈ శ్లోకం చాలా అంటే చాలా ముఖ్యమనమాట. ఇక్కడ్నుంచే గీత అసలు బోధన మొదలవుతుంది. అర్జునుడి ఆ విపరీతమైన బాధ, దానికి కృష్ణుడు స్పందన, ఈ మొత్తం సెటప్ గీతాతత్వానికి పునాది వేస్తుంది.
ఓకే, సరే. మరి ఆ శ్లోకాన్ని కొంచెం విడమర్చి చూద్దాం. ఎవరు మాట్లాడుతున్నారు? శ్రీకృష్ణుడు. ఆయన్నిక్కడ హృషీకేశుడు అని కూడా అన్నారు. ఏంటా మాటకు అర్థం?
ఆ, అది చాలా ముఖ్యమైన పదం చూడండి. హృషీకేశుడు అంటే ఇంద్రియాలకు అధిపతి. ఇప్పుడు అర్జునుడు ఎలా ఉన్నాడు? ఇంద్రియాల వల్ల కలిగే దుఃఖం, మోహం వాటికి పూర్తిగా లోనై ఉన్నాడు. కాని కృష్ణుడు ఆయన ఇంద్రియాలను జయించినవాడు, వాటికి అతీతుడు. ఈ పేరు ఆ వ్యత్యాసాన్ని వెంటనే చూపిస్తుంది.
ఆ, అర్థమైంది. అర్జునుడి మానసిక స్థితికి కృష్ణుడి దివ్యస్థితికి మధ్య ఉన్న తేడా అన్నమాట.
కరెక్ట్.
మరి కృష్ణుడు ఎవరితో మాట్లాడుతున్నాడు? అర్జునుడితో. ఆయన్ని భారత అని పిలుస్తున్నారు. ఇది కేవలం పేరు పిలవడమేనా?
ఉమ్, కాదు, కేవలం పేరు కాదు. భారత అనడంలో కూడా ఒక సూచన ఉంది. భరతవంశం గొప్ప ధర్మానికి, పరాక్రమానికి పేరు పొందింది కదా.
అవును.
సో ఓ భారతవంశజుడా, నీ వంశ గౌరవాన్ని గుర్తుచేసుకో, నీ కర్తవ్యమేమిటో తెలుసుకో అని చెప్పకనే చెప్పడం అన్నమాట. అది అతనికి ఒక రకమైన ప్రేరణ.
ఓకే ఓకే ఆ తర్వాత అర్జునుడి స్థితిని విషీదంతం అన్నారు. అంటే బాగా దుఃఖంలో ఉన్నాడని.
అవును, తీవ్రమైన దుఃఖంలో ఉన్నవాడితో మాట్లాడుతున్నాడు.
డా?
ఖచ్చితంగా ఉంది. ఆ ప్రదేశం అంటే రెండు సేనల మధ్యలో నిలబడటమనేది అర్జునుడి లోపల జరుగుతున్న సంఘర్షణకు అద్దం కడుతుంది. ఒకవైపు బంధువులు, గౌరవనీయులు, మరోవైపు కర్తవ్యం, ధర్మం. ఈ రెంటిటి మధ్య అతను ఎలా నలిగిపోతున్నాడో ఆ ప్రదేశం సూచిస్తుందన్నమాట.
ఇక్కడే అసలు విషయం. కృష్ణుడు ఎలా మాట్లాడటం మొదలుపెట్టాడు? శ్లోకంలో ప్రహసన్నివ అని ఉంది. అంటే చిరునవ్వు నవ్వుతున్నట్లుగా. అంత సీరియస్ సిచ్యువేషన్లో నవ్వా? ఇది కొంచెం ఆశ్చర్యంగా లేదా?
నిజమే, పైకి చూస్తే అలాగే అనిపిస్తుంది. కాని అది ఎగతాళి చేసే నవ్వు కాదు. అది ఒక రకమైన కరుణతో, జ్ఞానంతో కూడిన చిరునవ్వు. అంటే అర్జునుడి దుఃఖానికి కారణం అజ్ఞానమని, అది తాత్కాలికమని కృష్ణుడికి తెలుసు. రాబోయే జ్ఞానబోధ ముందు ఈ బాధ అంత పెద్దది కాదని ఆ నవ్వు సూచిస్తుంది. కృష్ణుడి ప్రశాంతతకు అర్జునుడి ఆవేదనకు మధ్య ఉన్న కాంట్రాస్ట్ చూడండి.
ఓ, అలాగా.
ఆ నవ్వుతో నీ సమస్య నాకు తెలుసు, కాని దీనికతీతమైన సత్యం ఉందిలే అని భరోసా ఇస్తున్నట్టన్నమాట.
భలే ఉంది. ఆ చిరునవ్వు వెనుక ఇంత అర్థముందా? ఆ క్షణం, ఆ ప్రదేశం, ఆ చిరునవ్వు అన్నీ కలిపి చూస్తే మొత్తం గీతకొక ప్రారంభంలా అనిపిస్తోంది. మరి శ్లోకం చివరలో ఇదం వచః అన్నారు కదా, ఈ మాటలు అని.
అవును, సరిగ్గా అదే. ఆ చిరునవ్వు తర్వాత కృష్ణుడు చెప్పబోయే మాటలే ఇదన్ వచః, అసలైన గీతోపదేశం. కాబట్టి ఈ పదవ శ్లోకం ఎలా చెప్పాలి, ఒక నాటకంలో తెరలేవడం లాంటిది. పాత్రలు, వాళ్ల మూడ్, సెట్టింగ్, తర్వాత ఏం జరగబోతుంది అనే దానికి సూచన అన్నీ ఇక్కడ ఉన్నాయి.
నిజమే. అంటే మొత్తంగా చూస్తే ఈ భగవద్గీత రెండవ అధ్యాయం పదో శ్లోకం కేవలం ఒక శ్లోకంలా కాకుండా ఒక కీలకమైన మలుపులా కనిపిస్తోంది. అంటే మానవుడిలా దుఃఖంలో ఉన్న అర్జునుడి నుంచి పరమాత్మగా జ్ఞానాన్నివ్వబోతున్న కృష్ణుడికి మధ్య వారధిలాంటిది.
సరిగ్గా చెప్పారు. ఆ తీవ్రమైన సంఘర్షణలో ఉన్న యోధుడికి పరమాత్మ ఒక స్నేహితుడిలా, గురువులా ఆ చిరునవ్వుతో దివ్య జ్ఞానాన్ని అందించడానికి సిద్ధమవ్వడం ఇక్కడే మొదలవుతుంది.
ఆ యుద్ధ వాతావరణం, ఆ ఒత్తిడి, వాటన్నిటి మధ్య కృష్ణుడి ఆ ప్రశాంతమైన చిరునవ్వు ఆ తర్వాత రాబోయే గొప్ప బోధనకు ఎంత పవర్ఫుల్ స్టార్టిచ్చిందో కదా!
అవును. దీని గురించి ఆలోచించడానికి ఒక ప్రశ్న వదిలి వెళ్తాను. ఆ విపత్కర పరిస్థితిలో కృష్ణుడి చిరునవ్వు వెనుక అసలు భావమేమై ఉంటుంది? కేవలం ఓదార్చడానికా, లేక మానవ దుఃఖం యొక్క అసలు స్వభావం గురించిన లోతైన ఫిలాసఫికల్ కామెంట్రీనా? కృష్ణుడు తన బోధనను ఎక్కడ అంటే రెండు సేనల మధ్య, మరి ఎలా అంటే చిరునవ్వుతో మొదలుపెట్టాడు కదా. ఈ సందర్భం ఆయన చెప్పబోయే మాటల విలువను, అర్థాన్ని ఎలా మారుస్తుందననిపిస్తుంది?